వైసీపీ ప్రభుత్వం మహిళలకి ఏమి అందించింది?
వైసీపీ ప్రభుత్వం మహిళలకి ఏమి అందించిందంటే ఏమి అందించలేదని మీరు అడగాలి. ఎందుకంటే ఒకటా రెండా ఎన్ని సంక్షేమ పథకాలతో నవరత్నాల పేరిట ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టుకొని వచ్చారు. మహిళలందరికీ అండగా నిలబడుతూ, మహిళలందరికీ గృహలక్ష్ములు చేస్తూ, మహిళలకి చేయూత, అలాగే రకరకాల పథకాల ద్వారా మహిళలందరినీ కూడా ఒక గొప్ప స్థానంలో నిలబెట్టిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం.
మేడం, ఈ ఇన్ని చేసిందని చెప్తున్నారు, కానీ టీడీపీ జనసేన ఏమీ చేయలేదు, ఎక్కువ మహిళలకు పెద్దపీట వేసింది మేమే అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఏంటి ఇప్పుడు దాకా చేసింది చెప్పానండి, ఏం చెప్పారు? అప్పుడు చేసింది ఇప్పుడు చేసి చెప్పనండి. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్నారని, వాళ్ళకి ఇంకా భవిష్యత్తు లేదు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు భయపడి 1, 2, 3 పార్టీలన్నీ ఏకంగా కూటమి ఏర్పడిపోయి వాళ్ళు చేయాలని చూస్తున్నారు. వాళ్ళ సంక్షేమ పథకాలన్నీ చేసుంటే 23 స్థానాలకే ఎందుకు పరిమితం అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పరిపాలన అభివృద్ధి చూసి వాళ్ళకి ఇప్పుడు వరకు శ్రీలంక అయిపోతుంది ఇలాంటి మాటలు అన్న వాళ్ళందరూ కూడా మేము వస్తే ఈ సంక్షేమ పథకాలనే మళ్ళీ మేము అమలు చేస్తాం, ఈ మహిళలందరికీ అమ్మఒడి లాంటి పథకాలు ఒకళ్ళుంటే కాదు ఇద్దరికి ముగ్గురికి ఇస్తున్నారు అంటున్నారు. అంటే వాళ్ళు చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే చేస్తే చూసి ఏడ్చారు. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలని మేమే ఇస్తాము అంటూ వస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలే వాళ్ళ మేము ఇస్తామని వస్తుంటే ప్రజలు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలతో మనకు చేస్తున్నారు కదా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇంకా మంచి సంక్షేమం జరుగుతుందని ప్రజలు ఆలోచిస్తారు. కానీ వీళ్ళ కోసం, చంద్రబాబు నాయుడు కోసం, పవన్ కళ్యాణ్ కోసం ఎవరు ఆలోచించరండి.
మహిళలకు ఎక్కువ ప్రాధాన్యం రాజకీయం పరంగా, పదవుల పరంగా టీడీపీయే ప్రాధాన్యం ఇచ్చింది, వైసీపీ ఏమీ లేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆరోపిస్తారు.
ఆ మాట అనడానికి వాళ్ళు సిగ్గుపడాలండి. ఎందుకంటే మహిళలకి 50% అనేసి చట్టం చేశారు, నామినేటెడ్ పదవుల కోసం అనేసి ఏకంగా చట్టమే చేశారు. ఆ మాట అనడానికి ఎక్కువ పదవులు ఇచ్చామని ఎలా చెప్తారు? ఎక్కువ పదవులు ఇచ్చింది నామినేటెడ్ పోస్టుల్లో కానీ, అలాగే ప్రభుత్వ పరంగా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కువగా సీట్లు ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం. అలాగే మన హోమ్ మినిస్టర్ లాంటి పదవులు కానీ అన్ని మహిళలకే ఇచ్చిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మహిళా పక్షపాత ప్రభుత్వం ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఇప్పుడు పొత్తుల వ్యవహారంలో చూసుకుంటే టీడీపీ జనసేన ఆల్రెడీ కలిసింది, బీజేపీని కూడా కలుపుకుంది. ఇప్పుడు బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలకి వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా పోటీ అవ్వబోతుంది? 170 సీట్లు ఎన్ని గెలిచే అవకాశం ఉంది?
ఏ విధంగా పోటీ అంటారంటే 1, 2, 3 కలిసే ఇందాక కూడా చెప్పాను, సింహం సింగిల్గా వస్తుంది. ఏదో సినిమాలో చెప్పినట్టు ఏవో మిగిలినవే గుంపులుగా వస్తాయి. ఎంతమంది గుంపులుగా వచ్చినా, ఎంతమంది కట్టకట్టుకుని వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేరు. వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. వీళ్ళు తలకిందులు తపస్సు చేసినా కానీ వాళ్ళకి అవకాశం లేదు. ఇదే చంద్రబాబు నాయుడు గారికి లాస్ట్ ఎలక్షన్లు. అలాగే పవన్ కళ్యాణ్కి 24 సీట్లు పరిమితం అన్నాడు, అందులో 5 చోట్ల ఆయన పోటీ చేస్తానంటున్నాడు. వీళ్ళందరికీ కూడా ఈ ఒక్కసారికే వీళ్ళు ఇంకా పరిమితం, కానీ మళ్ళీ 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 జగన్మోహన్ రెడ్డి గారే వస్తారన్నది ఖచ్చితంగా మేము చెప్పేది. Why not 175 అన్నది కూడా మా టార్గెట్తో ముందుకెళ్తున్నాం, అది ఖచ్చితంగా మేము రీచ్ అవుతాం.